ట్రూత్ అండ్ డేర్ ఆడాలి.
దయానికి అది
క్యూట్ ఎప్పుడు అనిపించినా, ఎప్పుడు నన్ను ముద్దు పెట్టుకోవాలనిపించింది, ఆ ముద్దు పెట్టుకోవాలి అని అనిపించినప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడగలేదు అది చెప్పు. ఆ స్నానం చేసినప్పుడు స్నానం చేసినప్పుడు చూడాలని ఉందా
ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ అదే అడుగుతా నేను. అప్పుడు అనిపిస్తుంది చేసినప్పుడు
జుమ్ జుమ్ మాయా, జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే
ఒకవేళ అంటే పెడితే ఫస్ట్ కిస్ ఎలా పెట్టు ఎంకరేజ్ చేస్తున్నావు అంటే వీడియోలో
అంటే ఎయిటీన్ ప్లస్ వీడియోస్ చూసినాం.
ఎయిటీన్ ప్లస్ సినిమా
చిచ్చో పిచ్చో సిగ్గులకే సెలవిచ్చు వచ్చే వెనక.
ఈ బాడీ మొత్తం నాకే కాబట్టి నువ్వు చెప్పినవి చెయ్యను, అంతకు మించి వేసుకుంటా.
నన్నేదో సయ్యమ్మాకు నడుము కాడ.
ప్లేస్లా ముద్దు పెట్టుకో.
పిల్లడు ఏ ఏ పిల్లడు, ఓయ్ పిల్లడు, ఓయ్ ఓయ్ పిల్లడు.
సిరికొండ పునద నిమ్మ పండ ముద్దురికల కండ.
నువ్వు లేకపోతే
అన్ని వీడియోలా. Hello guys, welcome back to your channel Gulli Poris Reviews. So so guys, మా లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు. అండ్ అంటే ఈ నాకు రొమాన్స్ అంటే ఏం తెలియదు, ముద్దు అంటే ఏం తెలియదు, ఏమి తెలియదు, ముచ్చట ముద్దు ముచ్చట ఏం లేదు. బయటకు తీసుకోమంటే అమాస పున్నంకి ఒకటి తీసుకోవడం అదొకటే నేర్చుకున్నాడు. సో కొంతమందికి మా క్లారిటీ, I mean నా ముచ్చట్లు కూడా కొన్ని కొన్ని సరదాలు ఉంటాయి. సో ఆ సరదాలు ఈ వీడియో వల్ల నేను తీసుకుందామని అనుకుంటున్నా. ఆ సరదాలు ఏంటి అని అంటే మీకు చెప్పబోతున్నా. సో ఇప్పుడు ఈ వీడియోలో ఒకరిని ఎగ్జిట్ చేయబోతున్నా. సో అది ఎవరు అని అంటే
ఎందుకు నేను ఎందుకు ఎగ్జిట్, నన్ను ఎందుకు పిలిచిన మరి పైకి స్టెప్స్ ఎందుకు?
కొంచెం మావి మాకుంటే కదా, సో అంటే సింగిల్ చింతకాయ కదా, నీకేం తెలియదా?
అరే వంశీ చూసినా ఎంత మాట అన్నా తెలుసా, నా లవర్
అసలు ఎందుకు పిలిచినావు?
సింగిల్ చింతకాయ అసలు ఎవరు నీకు లవర్ లేడు.
చూసి ఎంత ఫీల్ అవుతాడు, నా లవర్ చూసి ఎంత ఫీల్ అవుతాడు.
కానీ ఇప్పుడు మన ఇద్దరం కొన్ని తెలుసుకోవాలమ్మా, తెలుసుకోవాలి.
ఎస్ తెలుసుకో తెలుసుకో.
అది దేనివల్ల తెలుసుకోవాలి అని అనుకుంటే ట్రూత్ అండ్ డేర్ ఆడాలి.
నువ్వు లేనాడు ఎందుకు పిలిచినావు? అలా పండుకున్నాడు లేపి
పడుకున్నా ఎప్పుడు పడుకున్నాడు, పడుకునేదాని పక్కన
నీ లెక్క ఏం చేస్తాలే.
పడుకునేటప్పుడు నన్ను పక్కన వేసుకొని చేసి పడుకోవాలని అట్లాంటివి ఏమి ఉండవారా నీకు? అవి ఉండవు కాబట్టి సో నేను ట్రూత్ అండ్ డేర్లో ఆడదామని అనుకుంటున్నా.
ఎందుకే అన్నీ వద్దే.
ప్లీజ్ వంశ నాకు
కాదు.
సో కొన్ని నేను అడుగుతా, నేను ట్రూత్ ఏదైతే అడుగుతానో అది నువ్వు రియాలిటీగా ఆన్సర్ చెప్పాలి. ఆఫ్లైన్ ఆన్ స్క్రీన్ అవన్నీ ఉండొద్దు. ట్రూత్ అంటే ట్రూతే. నువ్వు నాకు ట్రూత్ అని చెప్పిన ట్రూత్ అంటే ట్రూతే, సరేనా? ఓకేనా మౌనికక్క? ఒకవేళ డేర్ ఇచ్చినా కొన్ని కొన్ని అంటే మీ సింగిల్ కదా, సో మనం అట్లా మాట్లాడుకునేటప్పుడు ఏమైనా మీకు ఫీల్
పర్మిషన్ తీసుకుంటారు పాపం ఎలా కొట్టి వారు గుర్తు చేయకే.
నీ కెమెరామెన్ మాత్రం పనికొస్తాను నేను ప్రస్తుతం.
ఆమెకి కొంచెం ఫీలింగ్స్ వచ్చినాయి అనుకో, పాపం ఏం చేయలేదు కదా, సో ఓకేనా నువ్వు
అది నువ్వు పీక్ పీక్ వేసినావు కదా ఫుల్. ఓకేరా, అరే రా నీకు ఆడే
కొన్ని డేర్లు వచ్చినాయి అనుకో, నేను డేర్లు ఇస్తా, నువ్వు నాకు కూడా డేర్లు ఇవ్వచ్చు.
సరే కానీ
చచ్చిపోవాలి గైస్.
ముందే చెప్తున్నా, ఓ నాకైతే ఏం సంబంధం లేదు.
ఇది సరే తిప్పు
ఇది గలీజ్ డేర్లు ఇచ్చిందంటే నాకు సంబంధం లేదు.
దా దా దా
తిప్పు తిప్పురా.
నేనైనా ఆల్వేస్ ట్రూత్,
అరే దారా, ట్రూతేదా, నువ్వు దా,
ఏ ఆల్వేస్ ట్రూత్ అంట చూసినావా?
ఆల్వేస్ ట్రూత్.
ట్రూతేదా అంటున్నా.
తిప్పు.
సో ఫస్ట్ నీకొస్తే నీకు, నాకొస్తే నాకు.
సరే కానీ నువ్వెందుకు నువ్వెందుకు ఆపుతున్నావు అది?
ఆగు, మంచిగా తిప్పుతున్నా దేవుడికి అది.
దయానికి అది
సో వంశీ ఏమని అడిగినా, ఏం మాట్లాడినా
ఒకప్పుడు ఆట గుర్తుందా? ఏమైనా గుర్తొస్తుందా? ఈ ఆటలు ఆడటం మీద కూర్చోబెట్టుకోవడాలు అవన్నీ నీకు గుర్తులే.
గుర్తున్నాయి.
నీకు కంఫర్టే కదా
అప్పుడు లవ్ ఇంకా యాక్సెప్ట్ చేయకన్నా ముందులో అట్లాంటివి.
అప్పుడే కంఫర్ట్. ఇప్పుడు అరే అప్పుడు బాగానే ఉన్నవాడు, ఇప్పుడు ఏమైందిరా?
సో ఇది ఇట్లా వచ్చిందనమాట. ఇంకో ఒకటే క్వశ్చన్ అడుగుతా,
ట్రూత్ అంటే అడగవా ఫస్ట్?
సరే, ట్రూతా డేరా?
క్వశ్చన్ ఆడారు ఫస్ట్. Always truth, yes,
You always truth. Truth ఇట్లా చెప్పకున్నావు
మొన్న ఒక్కడు కూడా
loyalty, లాయల్టీ అనుండే.
అనుకో. ఏడ నుండి అయితే ఎన్ని one and half year journey మనది. ఆ జర్నీలో మనకి ఏమైందో ఏ అంటే ఏం కాలే.
గాయస్ గాయస్ ఏం కావాలన్నా
ఏమన్నా అంటే పెళ్ళి తర్వాతకే అని అంటావు, కానీ నన్ను చూసినప్పుడు నీకు ఒక ఫీలింగ్ వస్తారు, ఇంత క్యూట్గా ఉంది ముద్దు పెట్టుకోవాలి అని చెప్పేసి. అట్లా నీకు నేను ఎప్పుడు అట్లా ఉన్నప్పుడు నీకు నచ్చింది, క్యూట్ ఎప్పుడు అనిపించినా, ఎప్పుడు నన్ను ముద్దు పెట్టుకోవాలనిపించింది, ఆ ముద్దు పెట్టుకోవాలి అని అనిపించినప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడగలేదు అది చెప్పు.
ఏందక్క జేఎన్టీ కొంచెం పేపర్ నాకు అంత పెద్దగా ఉంది.
అడుగు అడుగు చెప్పు.
చెప్పు.
స్నానం చేస్తూ చూసినావు రోజు అప్పుడప్పుడు, రెండు రోజులకు ఒకసారి అప్పుడు అనిపిస్తుంది. నిజమది.
నేను డైలీ స్నానం చేస్తా.
సారీ, అబద్ధాలు చెప్పొద్దని చెప్పిన ట్రూత్. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ అదే అడుగుతా నేను.
ఆ స్నానం చేసినప్పుడు స్నానం చేసినప్పుడు చూడాలని ఉందా?
అప్పుడు అనిపిస్తుంది చేసిన ప్రతి
జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా ప్రేమిస్తేనే.
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు.
అన్నీ ఇట్లా అన్నీ ఇట్లా గలీజ్ చేస్తుంది అన్ని ఎయిటీన్ ప్లస్.
లే లే చెప్పు. చెప్పు.
స్నానం చేసిన ప్రతిరోజు అనిపిస్తుంది అన్న.
అరే నిజం
స్నానం చేసిన ప్రతిరోజు స్నానం చేస్తే ఎందుకు అనిపిస్తుంది?
నువ్వు అప్పుడే కొంచెం నీట్గా పద్ధతిగా ఉంటావు. మిగతా రోజులంతా బాయ్స్ లాగా చెప్పరా తమ్ముడు మొత్తం అంతా ఉంటావు అని.
సరే నువ్వు చెప్పు ఇప్పుడు నాకు.
అది ఆగకపోతే అప్పుడు ఉంటుంది నీకు.
బా ఏమో ఏం తిరుగుతున్నాయి ఈ బాడీలో. సో మేడం సార్ కిస్ గురించి అడిగావు కాబట్టి,
నాకు ట్రూత్ ఆర్ డేరా అని అడగవా?
నువ్వు ఎంత నవ్వుతావేందిరా?
oh sorry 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 truth or dare.
Truth
First kiss అని మాట్లాడినావు కాబట్టి
పెట్టమంటాడేమోనే.
అది డేర్ కిందకి వస్తుంది.
ఓ సారీ.
అవును అదేదో బాగుంది. నెక్స్ట్ డేర్ అడుగుతున్నావు.
ఏ
నా ఇష్టం రా బాయ్, నీకేంది? సో ఒకవేళ అంటే పెడితే ఫస్ట్ కిస్ ఎలా పెట్టు ఎంకరేజ్ చేస్తున్నావు అంటే,
చెప్పు,
ఒకవేళ పెట్టుకుంటే ఫస్ట్ కిస్ ఎట్లా పెట్టుకోవాలని ఉంది నీకు? అంటే లైక్
నువ్వు ఫస్ట్ కిస్ ఎప్పుడు చేయలేదని ఒప్పుకుంటున్నావా? ఎందుకు చేయలేదు వంశీ? అవును క్వశ్చన్ నీకా నాకా అని అంటున్నావు.
ఆన్సర్ చెప్పు ఎలా ఇప్పుడు
ఎట్లా కావాలి అని అంటావా?
ఎట్లా నువ్వు పెట్టుకోవాలి అనుకుంటున్నావు ఆ సిచ్యువేషన్ కానీ వెదర్ కానీ వాటి వరకు నీకు నచ్చినట్టు చెప్పొచ్చు, పర్లేదు.
హౌ నువ్వు ఎట్లా పెట్టుకోవాలనుకుంటున్నావు నన్ను?
ఓకే,
ఫ్యాన్స్ కోసం. ఛీ, ముందుకోలేంటో.
అంటే చెప్తా ఇను.
అరే అది అడిగింది కాబట్టి నాకు కూడా ఎక్సైటింగ్.
శ్రీప్రభ బెడ్రూమ్లో బ్లూ లైటింగ్స్ ఉన్నాయి కదా,
ఏం చేస్తారు రా సెటప్ అంతా పెట్టి
అంటే ఇట్లా వెదర్ కూల్గా ఉన్నప్పుడు సో నేను శారీలో ఆ టైంలో ఉంటే నాకు ఎంబడే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. I mean
నువ్వు పెట్టుకో, నువ్వు కట్టుకుంటే వాడికి కట్టుకోవాలనుకున్నా, నీకెందుకు అనిపించింది?
ఓకే, నా ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు, ఎట్లా చేయాలి అని అనుకో.
ఓకే
సో వర్షంలో తడిచేటప్పుడు సడన్గా వచ్చి నువ్వు వచ్చి నాకు ముద్దు పెడితే అప్పుడు బాగుంటుంది. ఆ ముద్దు ఆ ముద్దు కాస్త మళ్ళీ ఏమంటారు?
ముందు వరకు
ఈ కోపతాపాలన్నీ తీరేలాగా నన్నే ఊపాలి బ్రహ్మచారి.
నీకు దండం పెడతా. తిప్పు తిప్పు next.
Bad.
These people all bad people. ఎందుకు ఇక ఆపు, ఇటు ఇటు తిప్పి ఆపేసి క్వశ్చన్ అడుగు అయిపోతుంది. నీ సరే అడుగు. మౌనికక్క వేలు, మౌనికక్క అడుగు.
ట్రూత్ ఆర్ డేర్ వచ్చింది చూడరా.
ట్రూత్
చెప్పాలి నువ్వెప్పుడైనా ఆ వీడియోలు చూసినావా?
చెప్తా. వీడియోలో డే
అంటే ఎయిటీన్ ప్లస్ వీడియోస్ చూసినావా?
ఎయిటీన్ ప్లస్ సినిమా
చిచ్చో పిచ్చో సిగ్గులకే సెలవిచ్చు వచ్చే వెనక.
చూసాం వీడియోలు.
అంటే అదేదో దొరుకుతుంది అంట కదా గూగుల్లో, క్రోమ్లో.
నేను ఇప్పుడు అంటే ప్రజెంట్, ఒకప్పుడు టెన్త్ ఇంటర్ అదే అప్పుడు చూసినా.
చూసాలే చెప్పు గాడిద, ఇవన్నీ వద్దు.
ప్రజెంట్
అది ఎప్పుడైనా అన్నది నాతో ఉన్నా.
నేను నీ లైఫ్లోకి వచ్చినాక చూసినావా?
నేను నువ్వు కాదు, నువ్వు రాకముందు కూడా చూడలే.
ఓకే, నువ్వు
మీరు అబ్బాయి, మీరు మంచి కంఫర్ట్గా ఆడతారు లేవురా మీరు ఇక్కడ, నాకు నచ్చలేదు.
ఇంకొక ట్రూత్
ఇక అవసరం లేదు, వద్దు, మీరు కరెక్ట్ ఆడతలేరు.
కరెక్ట్ ఎందుకు ఆడుతున్నావు అక్క?
లేదు మీకు అంటే ఇక్కడ చల్లగా రూమ్లో ఏసీ ఏసీ మంచిగా లైట్ల కింద కూర్చోబెడితే మీకు అర్థమవుతలేదు, అందుకే రా.
బయట వాన పడుతుందక్క. See it's raining.
Yeah
అరే మంచి రీల్ చేద్దాం.
అమ్మా
అన్న చూడను ఎట్లుందో.
వర్షం వస్తుంది.
తిప్పురా ఆడ తిప్పు, మీరు కరెక్ట్ ఆడతలేరు బ్రో.
ఏడా తిప్పాలి?
ఆడ ఆడ
కాదు కాదు, పిడుగువాడి మీకు ఏమైనా కాగల మళ్ళా.
ఎవరు బాలో
చచ్చిపోతే ఇద్దరం చచ్చిపోతాం.
పాటుగా ఈ ప్రయాణం సాగుతున్న దారి ప్రతి మలుపులో
ఏం కాదు, కలిసి కలిసి ఉండి ఏం కలిసి చచ్చిపోయారు.
మరి నన్ను మాత్రం తిప్పరా ఇప్పుడు రావై, ఇప్పుడు నిజం చెప్పకపోతే వస్తారు.
ఇంకెట్టో దాన్నే కదా అడగాల్సింది, అదే ఆపుకుంది.
ట్రూత్ ట్రూత్
యా అడగకముందు చెప్పేస్తావా?
చెప్పురా.
ట్రూత్.
ఇప్పుడు జనరల్ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఉంటాం, లేకపోతే అందరం కలిసి అనుకో
అన్న నన్ను బయటకు ఎప్పుడు తీసుకోయినావు?
పోయిన రోజులు ఉన్నాయి నవాజ్ ఇంకా.
ఓకే తీసుకోయినావు అని చెప్పు.
కథలు ఇది వెళ్ళిపోయినప్పుడు మనం ఇప్పుడు నేను కాకుండా మన చుట్టుపక్కల ఎవరైనా నచ్చిరా అబ్బాయిలు, అట్లా నచ్చి వాళ్ళని వాళ్ళతో డేట్ చేయాలని ఫీలింగ్ వచ్చిందా?
లేదు, కొరియన్ బాయ్స్ వచ్చింది.
చీనా
అరే మీరు డేర్ చెప్పట్లేదు పాపం, ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు కదా.
ఇది ఇదంతా కే డ్రామా మాట్లాడుతుంది ఇది ఇది
ఓకే
ఇప్పుడు ట్రూత్లు అయిపోయినాయి, నెక్స్ట్ డేర్లు.
సరే కానీ నేను ట్రూతే చెప్తా, నా ఇష్టం, నా ట్రూత్.
డేర్లు నీ ఇష్టం నా ఇష్టం లేదు.
ఫస్ట్ నైన్కి వస్తుంది అయితే డేరు, నైన్ చేసినాక నువ్వు చేయరా బాగుంటుంది.
సరే తిప్పు. తిప్పుడు ఎందుకు డేరా అని అడుగు.
సరే ట్రూత్ డేరా?
డేర్
ఆ నైన్కే తిరిగిద్దిలే.
ఆగవే, అది ఎవ్వది ఎక్సైట్మెంట్ చూడక డేరా దగ్గర. ఇప్పుడు ఇప్పుడు ఈ బాడీ అంతా నీకే కదా, లైక్ ఈ బాడీ, ఈ this chocolate, black chocolate,
చెప్పురా. ఏ బాడీ?
శరీరం మట్టి, అది మట్టి రా అని చెప్పురా.
యా మట్టి హోల్ యువర్స్ కదా. సో నాతో ఒకవేళ ఏదైనా చేయాలనిపిస్తే లైక్ కిస్ కానీ కొట్టడం కానీ ముద్దు పెట్టుకోవడం కానీ అట్లా ఏం చేస్తావు?
ఏం చేస్తా అంటే ఈ బాడీ మొత్తం నాకే కాబట్టి నువ్వు చెప్పినవి చెయ్యను, అంతకు మించి వేసుకుంటా,
హగ్గు కానీ చే
నన్నేదో చెయ్యమ్మాకు నడుము కాడ.
అంతకు మించి అని అన్నా
అంత మించండి రొమాంటిక్ రా అంత.
లేదంటే వదిలేసి వద్దే,
ఒకటి చేస్తా. సో అది చేసిన తర్వాతకే నేను చెప్పింది కూడా చేయాలి నువ్వు.
మెమరబుల్గా చేయాలి.
మెమరబుల్గా చేస్తా. చేతి చేతి
ఏయ్ ఏం చేస్తున్నావే?
ఇది ఉంది కదా, ఇగో ఇది ఉంది కదా, love bite, sorry mouth bite.
వాడి పిల్ల బయట పెడితే చచ్చిపోతావు మరి.
ఆ స్కిన్ రా
అయ్యా ఊడొచ్చిందాక,
సరేలే చెప్పు.
ఏం కాదు. సో దీన్ని టాటో వేసుకో, పర్మనెంట్ టాటో.
ఓ అది వాడి వాడికి డేర్ రాలే,
దోలొచ్చిందాక ఊడి. ఈ చికెన్ అనుకున్నావు ఏంటిదే నీ?
పనిష్మెంట్ వచ్చింది, పనిష్మెంట్ కాదు అది. ఇగో ఇదంతా నాదే కాబట్టి
నాకు నెక్స్ట్ డేరీ అని చెప్తాను.
ఓకే, ఇది టాటో వేసుకొని నా ముందుకు రా.
అది వాడి డేర్, అది వాడి ఇష్టం, వాడు వేసుకుంటాడో ఏడో వాడి ఇష్టం అది.
నాకు ఏంది అసలు ఇది టాటూ, ఇది డేరు.
లేదు మరి. సో ఇది బాడీ బాడీ అంతా నాదైనప్పుడు నేను చెప్పింది వేసుకోవాలి. ఈ బాడీ అంతా వేసుకోమని
ఏయ్
తీసుకోవాలి.
అరే బాటిల్ తీసుకురా.
ఇంకా బాటిల్ ఎందుకు లేవు? డేరు ఎట్లా డేరే అన్నది ఏడుస్తుంది.
చెప్పు.
డేరే ఎక్కింది ట్రూత్ అని చెప్పినప్పుడు డేరే అంటారు.
డేరేనా? డేరేనా?
డామినేషన్ అంటే మీది
నీది డేరే కదా, నీది డేర్ పక్కా ఫిక్స్.
డేరే పక్కా ఫిక్స్. చెప్తావు నువ్వు ఏం చెప్తావు చెప్పు.
డేర్ ఇస్తున్నా. ఇప్పుడు ఈ బాడీ నేను కాకుండా నువ్వు కాకుండా వేరే వాళ్ళు ఏమైనా చేసుకుంటే నువ్వు ఓకే చేస్తావా?
ఏది
సో నువ్వు ఈ బాడీని నా బాడీ, I mean నా బాడీ కింద నుండి మీది వరకు ఆ బాడీని ముద్దు పెట్టుకుంటావా?
ఏ బాడీ ఎందులోనే ఇందాక
ముద్దు పెట్టుకో, నీ ఇష్టం ఉన్న జాగల, జాగా మీన్స్ ప్లేస్, ప్లేస్లా ముద్దు పెట్టుకో.
పిల్లడు ఏ ఏ పిల్లడు ఓయ్ పిల్లడు ఓయ్ ఓయ్ పిల్లడు.
పెట్టుకో. పాస్ ఏంది పాస్?
వేరే ఆప్షన్ ఏదండి?
అరే ఎవరంటే లవర్ అట్లా
లే
నేను ఇగో చూడండి గాయస్, నాకు ఇదే నచ్చదు.
గాయస్ అది వద్దు గాయస్, నేను నేను ఎందుకు చెప్తున్నాను వినండి గాయస్, నువ్వు వేరే ఆప్షన్ ఏదండి ప్లీజ్. వాళ్ళకి నేను చెప్పుకుంటా కావాలంటే.
వేరే ఆప్షన్. ఓకే ఓకే, ముద్దు పెట్టుకుంటావా? లేకుంటే ఒకబెట్టి ఒకబెట్టి నాలుగు గుద్దుతావా?
అరే ముద్దు రా ముద్దు ప్లీజ్ రా
సర్లే వాళ్ళు వాళ్ళు కూడా చాలా రోజులు కిస్ కిస్ అంటారు కదా, నిజంగానే జోక్ కదా అంటారు కదా. అరే
అయ్యో వస్తావయ్యో.
సుమ్మా సూర్య
అదే భయపడుతుందాక.
లే పెట్టు.
అరే దగ్గర రావే, అరే ఏడ పడితే ఆడ పెట్టాను నేను, మంచోడే నేను. నువ్వే కదా కొట్టమన్నావు, నా ఇష్టం. లేరు
అంటే ముద్దు పెట్టడానికి ఆశ పెట్టి మరి
నేను గుడ్ బాయ్ని. ఆగు రెండు మూడు సంవత్సరాలు ఆగు పెట్టుకుందాం, తెల్లారు పెట్టుకుందాం,
సరేదా.
తెల్లాలంటే దెంగదు, తెల్లాలంటే దెంగదు.
తెల్లవారు పెట్టుకుందాం. చెప్పు.
నెక్స్ట్ నువ్వే నాకు అడగాలి. డేర్ డాన్స్ చేద్దాం.
అరే రానివన్నీ చెప్తావు ఎందుకే ముద్దు పెట్టమంటావు ఇదంటావు డ్యాన్సులు ఇవన్నీ రావు.
ముద్దు పెట్టడం కూడా రాదా?
ముద్దు పెట్టనీకి రాదు, డ్యాన్స్ చేయడానికి రాదు నాకు. ఆ రెండే అడుగుతావు
నేను నేర్పిస్తా, నేను నేర్పిస్తారా?
అరే ముద్దు నీకు రాదని అమ్మాయిలు ఫీల్ అవుతారు. మధ్యలో నవ్వుతుంటే క్యూట్ ఉన్నావు బావా, వంశీ బావా చాలా దొబ్బుతున్నావు.
ఎవరెవరికి బావ కాదు.
ముద్దుగా అవునని అంటావో నిన్ను వేడుకుంటా దయచూడ.
ఎందుకు గారు బ్రో వంశీ గారు అందరు వాడా
ఓ ఎందుకైతావు చెప్పు. మీరు అందరు నా చెల్లెళ్ళను.
అదే చెప్పకరా.
చెప్పేసి ప్రాంప్టింగ్ వేసుకుంటాడు వంశీ.
డాన్స్ డాన్స్ ఈ స్టెప్ రా చూసి చూడగా. అరే ప్లీజ్ రా,
అగా నాకు డ్యాన్స్ వస్తుంది అగా, ఈ వాళ్ళ జారి పడ్డ వరకు రేపు రోజు చూసుకోనికి ఎవరు రకా.
అది నేర్పిస్తలే.
ఇగో ఏంది ఇట్లుందా? నువ్వు ఇలా పట్టుకోవాలి.
అరే
సిరికొండ పునదానిమ్మ పండ పుత్తూరి కలకండ.
ఏంటి హక్ చేసుకుంటున్నారు సింగింగ్ ముందు?
ఇట్లా ఇట్లా. ఇప్పుడు నువ్వు ఈ చేతి అది నువ్వు అటు పో.
అయితేనే నువ్వు ఇటా
వీళ్ళు డాన్స్ చేస్తుంటే నయనతార మంచి.
లేదు already
Yes, one two three.
gap maintain
గలగల గల గల గజ్జలు తొడిగిన గ్రంథ సాగి నీ కోసమే.
నేనే డ్రాప్ రిజెక్టెడ్
చూడు, ఇప్పుడు వర్షంలో డాన్స్.
కింద పడే ఇట్లా కారు బైక్ లేపి ఎవర్రాడు.
అరే అరే వద్దురా అరే.
ఓకే
ఇప్పుడు నేను అడుగుతున్నా, అరే
సరే కానీ నెక్స్ట్.
చెప్పు.
స్పైసీగా అడగాలి, అన్ని క్యూట్ స్వీట్ వద్దు మాకు.
సరే నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ట్రూత్ అడగనా?
ట్రూత్.
ట్రూత్ కదా నిజం. ఏదన్నా అడుగు, గట్టిగా అడుగు, అమ్మాయిల కోసం అడుగు.
వర్షం వస్తుంది.
అడగండి జల్దీ ఫోన్.
అయితే నువ్వు నీ లైఫ్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను లేకపోతే ఫ్యూచర్లో, I mean ఏదన్నా ఒక మా ఇంట్లో పరంగా కానీ నా ఫ్యామిలీ మా డాడీ ఒప్పుకున్నా కూడా నేను లేను అని అనుకో, మా ఇంకా మా బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఒప్పుకోకుంటే నీ లైఫ్లో నేను లేను అనుకో, ఎవరితో ఎవరిని నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు?
సీరియస్ ట్రూత్ చెప్పాలి కదా, సీరియస్గా. సో యాక్చువల్లీ నేను బేసిక్గా రెస్పెక్ట్ చేసాను కాబట్టి ఫస్ట్ ఉమెన్స్కి బాటిల్ ఏం తెచ్చిన.
కొర్ర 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 చూపుల కొంటె కోడంగి నా.
చెప్పురా.
అరే వర్షం పడుతుంది నాకు.
సో రెస్పెక్ట్ ఇస్తా కాబట్టి ఒకవేళ నువ్వు లేవనుకో, ఎలాగో కోమలి నానా నువ్వు రాత్రి వచ్చి తలుపు తట్టరా, నన్ను బాగా చూసుకోరా, నేను ఉన్నారా నీకు, నీ కోసమే బతుకుతున్నారా అంటే.
అది రెస్పెక్ట్, అది రెస్పెక్ట్, అది రెస్పెక్ట్.
అబ్బా నిజం చెప్పమన్నావు మరి రెస్పెక్ట్ అమ్మాయిల మీద.
అది
సో నువ్వు లేకపోతే
అన్ని వీడియోలా అన్ని వీడియోలా నేను నేను లేకపోతే లేను అని అన్నావు.
పిలిచినకనే ఉండాలి.
నేను లే
లేనే మరి, లేనే
నువ్వు చచ్చిపోతే చచ్చిపోవాలా?
నేను లేకపోతే లేనన్నా, మరి కోమల ఎందుకు వచ్చింది?
లేననే నువ్వే కదా అడగమన్నావు ట్రూత్.
అరే నాకు కూడా బాయ్ ఫ్రెండ్ కావాలి ఫ్యూచర్
అరే నువ్వు లేకపోతే ఏమన్నావు? హలో హలో, నువ్వు నేను లేకపోతే అన్నావు, నువ్వు లేకపోతే
ఫ్యూచర్లో ఫ్యూచర్లో మా డాడీ వాళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేయరనే నమ్మకం నాకు ఉన్నది.
నువ్వు నువ్వు లేకపోతే అని మాట్లాడు, నేను అడగలే.
నువ్వు వంశీగాడు కూడా లేడు ఫ్యూచర్లో, సో వేరే వాళ్ళని తీసుకొచ్చుకుంటే.
ఓడాడు నేను ఇప్పట్లో పోను.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు చూడండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను తట్టడా.
సరే అన్నీ ఫన్
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
అంతా మజాక్.